తొండము లేక తంతమునో, తొండము లేక తంతమునో, తొండము లేక దంతములు దూరపు బొజయు వామన సమునో మెండుగ బోయు గజల్ పోయి పార్వతీ తనయ నీకు. చంద్రుడను వీణారా పోతుకొండ రజంద్రుడను కానారా. మహారజంద్రుడను వీణారా పోతుకొండ రజంద్రుడను కానారా. మహారజంద్రుడను నేను రమ్యము తోడుదా. రజంద్రుడను నేను రమ్యము తోడుదా. ఓ పురి పరాక్రుడ పులచేన పశుడా. మహారజంద్రుడను వీణారా పోతుకొండ రజంద్రుడను కానారా. ఓహో దల్ల ఎల్లమ్మ పూజలు నేనింకా. ఓ దల్ల ఎల్లమ్మ పూజలు నేనింకా. ఆ మరో కొందరు నేను మదిలోను తలిచేదా. ఓహో రజంద్రుడను నేను ఓ రమ్యమ్మ తోడుదా. ధరణి లింగారెడ్డి పల్లెలో వెలసిన, ధరణి లింగారెడ్డి పల్లెలో వెలసిన, ఆ మల్లికార్జున మదిలో నా తలిచేదా. ఒరేయ్ మంత్రి వర్యా, ఏమి ఎక్కడ పోతున్నావు ఇంద్ర? ఒరే ఓరి ఓరి మూర్ఖుడా, నన్ను చూస్తున్నా భయం అవుతుందా నీకు? ఓ ఏమిరా మిత్రమా, ఏమి మాట్లాడుతున్నావు? ఈ పోతు ధర్మరాజు ఏమనుకుంటున్నావు?
ఓయ్యా ఓయ్యా, నాకు జర్రావు జర్రావు ఓ మహారాజా జర్రావు.
ఏమైందిరా? ఏమైతుంది? ఏం వింటున్నావురా?
మొత్తం మొత్తం నీళ్ళ లెక్క వస్తుంది, మూత్రం నీళ్ళ లెక్క వస్తుంది.
అంతేనా? అంతేనా?
అయ్యా మహారాజా,
ఒరే సేవక, నా యొక్క నామము చెప్పేదాను వినుము.
నీ నామం ఎవరు? ఏం పేరు మీ పేరు? మీ పట్టణం ఎక్కడా?
ఆ యొక్క పోతుకొండ లేడి ధర్మరాజు అంటారు.
అయితే నీ యొక్క నామమైన పోతుగొండ ధర్మరాజు.
అవును, నా యొక్క పట్టణము ఆ యొక్క పోతుకొండ పులి పట్టణము.
నీ యొక్క పట్టణం పోతుగొండాపురి పట్టణం.
అవును, నేను పెళ్లి కాలే, ఇంకా కాలే కాలే.
అయ్యా మరి పెళ్ళి అయిందా? అయ్యా ఇంకా చేసుకోలేదా?
నా యొక్క
అరే పిల్లలు,
ఓయ్యా,
ఓ మంత్రి,
నా పేరు కూడా కాలే
అంతేనా? మరి పోదాం ఇద్దరు పెట్టుకున్నాం.
అయ్యా మరి ఇప్పుడు నువ్వేం పని చేస్తావు?
మహారాజా.
ఒరే సేవక, నేను నా యొక్క కులదేవత అడుగు ఆదరణ ఎల్లమ్మను ప్రతినిత్యము పూజలు చేసేవాడిని.
ఆదరణ ఎల్లమ్మా. అయ్యా అయితే నీవు అనునిత్యము ఉదయం నుంచి స్నానం చేసి నీవు మంగళహారం తీసుకొని ప్రతినిత్యము ఆదరణ ఎల్లమ్మ సేవ చేసిన తర్వాతనే నీవు భోజనమైనా దాహమైనా తీర్చుకుంటావు.
అవును మంత్రివర్య, ప్రతి
నీవు ఆదరణ ఎల్లమ్మ సేవ చేయనిది నీవు అన్నపానీయాలు ముట్టుకోవాలి.
అవును
కాబట్టి మరి అమ్మవారిని దర్శించుకుందాం పద.
అవును మంత్రివర్య, మా అమ్మగారు దర్శకుల పోదాం. మా దేవ శంభో శంకర నేను నమ్మినామయ్యా, మా దేవ శంభో శంకర నేను నమ్మినామయ్యా, నేను నమ్మినామయ్యా, నేను వేడదామయ్యా, నిన్ను నమ్మినామయ్యా, నేను వేడదామయ్యా. వారాససుడా మనసుని పాఠాలు పాడి విని, వారాససుడా మనసుని పాఠాలు పాడి విని, పాఠాలు పాడి విని నేను కోని ఆడి విని, నీ పాఠాలు పాడి విని నేను కోని ఆడి విని.
అవును అయ్యా,
మంత్రివర్యా,
ఆదర్ల ఎల్లమ్మను ఆమెను వేడుకో స్వామి.
అవును మన అవును తల్లి అదర్లమ్మా జగన్మాత.
హాయ్
అదే సేవక,
సభ అందరు నువ్వే కూర్చున్నాయి కదా. అంతమంది అందాల చిన్నదాన్ని ఆదర్ల ఎల్లమ్మనురా, అందాల చిన్నదాన్ని,
పోయి పోదు.
పోతుకొండ ధర్మరాజు నలుమూతలు
ఎల్లమ్మరా అందమైన
ఎండ పెట్టకు, నీడ కూర్చో.
కదురా పోతుకొండ ధర్మరాజు పోతుకొండ పట్టణ వేలే ధర్మరాజు నాది పూజలు చేతులెదురా
నాది పూజలు చేతులు కదరా పోతుకొండ ధర్మరాజు, నాది పూజలు
రావడం
చేతు కదురా పోతుకొండ ధర్మరాజు నాది పూజలు చేతు కదురా నాది రామరాజు నేను కోరి సంపదలు ఇస్తూ కదురా కోరిన వారికి నేను అడిగిన వారికి నేను దిగనాటి వెళ్ళు కదురా అడిగిన వారికి
పోతుకొండ వరములు వారికి నేను, అడిగిన వారికి నేను,
నేను నన్ను వారికి నేను దర్శనము ఇస్తూ కదురా నన్ను దర్శిన వారికి నేను
నన్ను దర్శిన వారికి నేను దర్శనము దర్శనము
కదురా నన్ను దర్శిన వారికి నేను ధర్మవీరారెడ్డి పల్లి రాముణ్ణి దలిచే కనురా ధర్మవీరారెడ్డి పల్లి ఆదివా శంకరుణ్ణి అతను నాదరిచే కనురా ఆదివా శంకరుణ్ణి అతను నాదరిచే కనురా ఆదివా శంకరుణ్ణి.
అమ్మా, నువ్వు చూస్తే మంత్రి
మామ అవును అవును మహారాజా.
అయితే ఈమెను చూస్తే ఎంత చీకటినైనా కాంతివంతమైన స్వరూపం అనిపిస్తుంది.
అబ్బో ఆమె కిరీటము, ఆమె కిలుగత్తి.
ఏ సేవక, నా పేరు అగర్లా ఎల్లమ్మని అందరు.
నీ పేరేం పేరమ్మా? ఆదరణ ఎల్లమ్మ.
అమ్మో ఆదర్లా ఎల్లమ్మ, ఆదర్లా ఎల్లమ్మటరా.
అవును అమ్మ, పోతుకొండ ధర్మరాజు నాకు పూజలు చేయదు కదా.
మరి ఇప్పుడు ఎక్కడ పోతున్నావమ్మా? నీకు పూజలు చేస్తాడు. అయితే నీవు ఇప్పటిదాకా ఒక శిలా విగ్రహాన్ని, ఆ శిలా విగ్రహం అయితే పోతుగుండ ధర్మరాజు ప్రతిరోజు నీ పూజలు చేస్తున్నందుకు ఈయన నీ మనసు కరిగి అతనికి దర్శనమై ఏ వరం కోరుకున్నా ఇస్తాను.
అవును
పోతున్నావా తల్లి?
అవును తల్లి,
సరే పోదాం. ఓ రాజేంద్ర, మనము అమ్మవారిని దర్శించుకుందాము, పోదామా?
అవును, పోదాం పోదాం.
ఇంకో ఇంతవరకు దాకా గుడిని, ఆ గుడిలో ఉన్న లింగాన్ని మొక్కినాం.
అవును
మరి ఈ రోజు అమ్మవారి దర్శనం అవుతుందేమో వేడుకో ఒకసారి.
అవును, వేడుకుందాం. తల్లి వందనం. ఓ తల్లి, నీకు 10,000 వందనములు తల్లి.
చల్లగా వస్తుంది బాలక.
వందనములు నీకు నేను వరుసతో చేసేదనమ్మా, వందనములు నీకు నేను వరుసతో అమ్మా వందనములు నీకు నేను. నీ పూజ చేసినందుకు నాకు ఏమీ వరము తల్లి, నీ పూజ చేసినందుకు నాకు ఏమి వరము తల్లి, నీ పూజ చేసినందుకు.
నాకు ఏమి వరము తల్లి నీ పూజ
తల్లి నువ్వు
ఓ తల్లి జగచ్చరణి, నీకు ప్రతినిత్యము నేను మధు ప్రతినిత్యము నీ పూజ చేసినందుకు నాకు ఏమి వరం ఇస్తావో ఈవు తల్లి.
ఏమి వరము కావాలి నీకు? పోతుకొండ రాజా, ఏమి వరము కావాలి నీకు? నీకు ఏమి వరము కావాలి నీకు? పోతుకొండ రాజా, ఏమి వరము కావాలి నీకు?
ముందురాను
నీకు ముందుగానే ఇంటోరాను నీకు. ఓ బాలక, నీకు ఏమి వరము కావాలో కోరుకో, నేను ముందుగానే ఇచ్చేవాను.
ఓహో తల్లి, వింటున్నా.
వింటున్నావయ్యా?
ఓ తల్లి, నీ పూజ చేసినందుకు నాకు ఏమి వరం కావాలంటే ఆ తల్లి, ఆ వరం అనేది చెప్తాను వినుము.
అవును బాలక.
సరసనైనా కాంత నాకు, సరసనైనా కాంత నాకు సరగునా ఇమ్ము తల్లి, సరసనైనా కాంత నాకు. ఓ సరుగునాక వాళ్ళ తల్లి, సరసనైనా కాంత నాకు. నీ పూజలు చేసినందుకు ఆ యొక్క వరము తల్లి, నీ పూజలు చేసినందుకు ఆ యొక్క వరము తల్లి, నీ పూజలు చేసినందుకు. ఓ తల్లి, ఏమి వరం అంటివా? నాకు ఈడు వచ్చింది.
ఆ రాజేంద్ర, ఆ పోతుకొండ ధర్మరాజు ఏమంటున్నాడంటే, నేను చిన్నవై పెద్ద వయసు వాడనైనా నాకు ఒక 25 సంవత్సరాలు అయినాయి తల్లి. మరి నేను ఈ ఒంటరి జీవితాన్ని ఇన్ని సంవత్సరాలు గడపాలి, నాకు తోడుగా ఒక అందమైన స్త్రీ కావాలమ్మా, నా జోడుకు నా ఈడుకు తగినటువంటి కాంత కావాలని అడుగుతున్నామ్మా.
అట్టనా బాలక? చక్కనైన కాంత నీకు వత్తనున్నా ఉన్నదిరా, చక్కనైన కాంత నీకు
వస్తానే ఉన్నది.
నీకు వస్తానే ఉన్నదిరా, చక్కనైన కాంత నీకు.
నాకు పూజలు చేసినందుకు నీకు అప్ప
నీకు కీర్తి కలుగురా నాకు పూజలు చేసినందుకు.
నిలవదు.
నీకు పాకిత్తి ఎదురా నాకు పూజలు చేసినందుకు.
తైకదింత.
ఓ బాలక, నా పూజలు చేసినందుకు నీకు అప్పగిస్తుంది. ఆడంగా వస్తుంది ఎల్లుము బాలక, ఈ దారంటా ఎల్లుము.
అయితే రాజేంద్ర, ఆమె మహిమతోటి ఆ దారులు తెరిచే ఉన్నాయి. నీకోసమే నువ్వు కోరుకున్నటువంటి కాంత నీకోసమే నీ దగ్గరికి వస్తుంది బాలక చెప్తున్నదయ్యా.
ఓ తల్లి, నీకు నేను వరమైన పిల్లవా, నాకు వరము, నాకు చక్కైన కాంత నా ఎదురుగానే వస్తుందని నేను చెప్తున్నా తల్లి.
అవును బాలక,
సరే, నీకు ధన్యాలు, నీ పూజ చేసినందుకు నాకు ధన్యవాదాలు తల్లి.
చల్లగా వర్ధిల్లు బాలక. నేను వెళ్ళి వచ్చాను.
రెడ్డిపల్లి దామోని సాక్షిగాను ధరణిలింగారెడ్డిపల్లి దామోని సాక్షిగాను ధరణిలింగారెడ్డిపల్లి.
ఉన్నాను అయ్యా.
ఆ శివ శంకరుని ఆత్మలోన తలచదాను, ఆ శివ శంకరుని ఆత్మలోన తలచదాను, ఆ శివ శంకరుని. ఓ తల్లి, నీకు 10,000 వందనములు. నువ్వు వరమిచ్చినందుకు చాలా సంతోషంగా తల్లి.
చల్లగా వర్ధిల్లు బాలక. నేను వెళ్ళి
ఓ అయ్యా, నువ్వు పోతా పోదాం అంటున్నావు, నీ అమ్మ నన్ను రమ్మంటున్నావు. నువ్వు ఒక్కని పోతావా, నేను రానా?
లేదు మంత్రి వర్యా, మనం ఇద్దరం పోదాము, ఇద్దరం పోదాం.
ఇద్దరం పోదామా? మరి అయ్యా
ఇది పెట్టుకుంది.
లేదు లేదు, ఇద్దరం పోదాం.
మహారాజా, పోతా పోతా ఏమన్నా దొరుకుతుంది.
అవును,
మరి నీ ఒక్కనికా నా ఒక్కనికి ఎట్లా
లేదు, ఇద్దరం పోయినప్పుడు శిఖరం పంచుకుందాము.
తెలుసా? మంచుతాం కదా, నీ మాట తప్పవు కదా.
అవును అవును, తప్పను తప్పను,
సరేనా స్వామి? సరే,
ఇది మాట ఒప్పినది.
ఈ మాట ఏం తప్పను తప్పను తప్పను.
తప్పవు కదా.
ఆ పాలుగా నేను చెప్తే నువ్వు ఒప్పుకోవాలి. ఓకే.